ఈ karthikamasam లో satyanarayana swamy vratham చేయించుకున్న చాలా మంచిది. పూజకి కావాల్సిన puja samagri list అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. ముందుగా స్వామివారి పటం తీసుకోవాలండి. మా ఇంట్లో ఉన్న చెక్క మండపాన్నే మేము యూజ్ చేసుకున్నాము. అలాగే పూజలో పీటల మీద కూర్చోవాలి కదా, సో కొత్త పీటలు అయితే తీసుకున్నామండి. గత ఏడాది మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అయితే చేసుకున్నాము. అప్పుడే ఈ ఐటమ్స్ అన్ని తీసుకున్నామండి. వాటి లిస్టే మీతో షేర్ చేస్తున్నాను. కుందులతో పాటు రాగి కలశం తీసుకోవాలి. పంచామృతం అండ్ ప్రసాదం కలుపుకోవడానికి స్టీల్ ఐటమ్స్ తీసుకున్నాము. 2 బ్లౌజ్ పీసెస్ అండ్ తెల్లని తుండుగుడ్డలు 2 తీసుకోవాలండి. అలాగే ముఖ్యంగా స్వామివారి రూపు అయితే రాగిది అమ్ముతారు, అది తీసుకోవాలి. స్వామివారి పటానికి వేయడానికి పత్తిమాల, అలాగే కొబ్బరికాయలు కూడా తీసేసుకోవాలి. పూజలో బియ్యం యూజ్ అవుతుంది కదా, బియ్యం కూడా తీసుకోవాలి. అలాగే రవ్వ ప్రసాదం కలుపుకోవటానికి చక్కెర, గోధుమ రవ్వ, డ్రై ఫ్రూట్స్ వచ్చేసి జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు కూడా తీసుకోవాలండి. ఈ వస్తువులన్నీ మా పంతులు గారు రాసిన లిస్టు ప్రకారం అయితే నేను చెప్తున్నాను. పంచామృతం కోసం స్వచ్ఛమైన ఆవు నెయ్యి, తేనె, ఆవు పాలు, ఆవు పెరుగు, అలాగే చక్కెర కూడా తీసుకోవాలండి. వీటితో పాటు పసుపు కొమ్ములు, వక్కలు, ఎండు ఖర్జూరం, అలాగే పూజలో యూజ్ అయ్యే ఎండు కొబ్బరి చిప్పలు తీసుకోవాలి. ఇంకా మిగతా puja samagri మీకు తెలిసే ఉంటుంది కదా. దీపారాధనలో యూజ్ అయ్యే కర్పూరము, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఒత్తులు, అగరబత్తిలు, చందనము, పసుపు, కుంకుమ, వీటితో పాటు పూజలో ఉంచాల్సిన తాంబూలంలో ఇవ్వాల్సిన అరటి పళ్ళు, తమలపాకులు, అలాగే వక్కపొడి ప్యాకెట్స్ తో పాటు చిల్లర నాణాలు కూడా ఒక 50 వరకు దగ్గర ఉంచుకోవాలి. పూజలోకి కావాల్సిన విడి పూలు, పూమాలలు, అరిటాకులు, అరటి పిలకలు, ఇవన్నీ వ్రతానికి కావాల్సిన puja samagri అండి. Thanks for watching.